నమస్కారం. ఈరోజు మనం తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఒక ప్రత్యేకమైన ప్రవేశ పరీక్ష గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం.
నమస్కారం.
ఇది 2026-27 విద్యా సంవత్సరానికి సంబంధించింది. దీని ఉద్దేశ్యం ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో బలహీన వర్గాల్లో ఉన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు వాళ్లకి అత్యుత్తమ విద్యను అందించడం.
ఖచ్చితంగా.
అయితే ఇది కేవలం ఒక పరీక్ష గురించిన సమాచారం కాదు. ఇది ఒక తరం భవిష్యత్తును మార్చగల ఒక వ్యవస్థ గురించిన కథ. సరే, మరి ఈ వ్యవస్థలోకి ప్రవేశించడానికి మార్గమేంటో చూద్దాం.
అవును, మనం తెలంగాణ ప్రభుత్వ గురుకుల విద్యాలయాల సంస్థల ఉమ్మడి ప్రవేశ పరీక్ష అంటే TGCET 2026 గురించి మాట్లాడుతున్నాం. ఈ ప్రాస్పెక్టస్లో ఉన్న వివరాలు కేవలం తేదీలు, నిబంధనలే కాదు. దాని వెనుక ఉన్న ఆలోచనను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
అవును.
ఇది కేవలం స్కూల్ అడ్మిషన్ కాదు, ఒక జీవన విధానంలోకి అడుగు పెట్టడం లాంటిది.
మీరు వ్యవస్థ అన్నారు. అంటే ఇది ఒక్క పాఠశాల కాదు కదా?
కాదు కాదు.
ఈ ప్రాస్పెక్టస్లో TGSWRI, TGTWREI, MJPTBCWREI, TREI అని చాలా పేర్లున్నాయి. వినడానికి కొంచెం క్లిష్టంగా ఉన్నాయి. అసలు ఇవంటే ఏంటి? వీటి మధ్య తేడా ఏంటి?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే చాలామందికి గందరగోళముంటుంది.
అవును.
ఈ నాలుగు వేర్వేరు సొసైటీలన్మాట. వేర్వేరు వర్గాల విద్యార్థుల కోసం ఏర్పాటు చేయబడ్డాయి. వాటిని సులభంగా అర్థం చేసుకుందాం. మొదటిది TGSWREI, అంటే Telangana Social Welfare Residential Educational Institutions Society.
Okay.
ఇది ప్రధానంగా షెడ్యూల్డ్ కులాల అంటే SC విద్యార్థుల కోసం పనిచేస్తుంది.
సరే.
రెండవది TGTWREI, అంటే తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్. పేర్లోనే ఉంది కదా?
అవును, ఇది షెడ్యూల్డ్ తెగల ST విద్యార్థుల కోసం.
ఖచ్చితంగా. ఇక మూడవది MJPTBCWREI, Mahatma Jyotiba Phule Telangana Backward Classes Welfare. ఇది వెనుకబడిన తరగతుల అంటే BC మరియు ఇతర వర్గాల విద్యార్థుల కోసం.
ఓ, అలాగా.
చివరిది TRI, అంటే Telangana Residential Educational Institution Society. ఇది సాధారణంగా అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉంటుంది.
ఓకే.
కాబట్టి దరఖాస్తు చేసేటప్పుడు విద్యార్థులు తమ సామాజిక వర్గానికి చెందిన సొసైటీని ఎంచుకోవటం అది చాలా ముఖ్యం.
స్పష్టంగా వివరించారు. అంటే ప్రతి సొసైటీకి ఒక నిర్దిష్ట లక్ష్యముందన్నమాట.
అంతే.
సరే, ఈ గురుకుల పాఠశాలల్లో చదవడం వల్ల కలిగే అసలు ప్రయోజనమేంటి? ఇవి సాధారణ ప్రభుత్వ లేదా ప్రైవేట్ పాఠశాలల కన్నా ఎలా భిన్నమైనవి?
ఇక్కడే అసలైన విషయముంది. ఇవి కేవలం చదువు చెప్పే భవనాలు కాదు.
మరి?
ఇవి విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకునే కేంద్రాలు టాలున్నాయి. మొదటిది అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు క్యాంపస్లోనే నివసిస్తారు.
ఓ, క్యాంపస్లోనే ఉంటారా?
అవును, అంటే విద్యార్థులకు 24/7 మార్గదర్శకత్వం అందుబాటులో ఉంటుంది. ఇది ఒక రకంగా ఒక కుటుంబ వాతావరణాన్ని సృష్టిస్తుంది.
కేవలం చదువే కాకుండా క్రీడలు, కోడింగ్, ఫైన్ ఆర్ట్స్ వంటి వాటిపైన ప్రత్యేక దృష్టి పెడతారని రాశారు. ఇది ఆసక్తికరంగా ఉంది.
దానికంటే ముఖ్యమైన విషయం మరొకటుంది. ఇది సాధారణ పాఠశాల విద్యకు చాలా మించినది.
అంటే?
ఇక్కడ 5వ తరగతి నుంచే IIT, NIT, NEET, EAPCET, CLAT వంటి జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు పునాది వేస్తారు.
ఒక్క నిమిషం, మీరు చెప్పేది నిజమేనా?
అవును.
5వ తరగతిలో చేరిన విద్యార్థికే ఐఐటి, నీట్ వంటి పరీక్షలకు ఫౌండేషన్ వేస్తారా? ఇది అద్భుతంగా ఉంది.
నిజమే. అంతేకాదు, సెంట్రల్ యూనివర్సిటీలు, అజీం ప్రేమ్జీ యూనివర్సిటీ, ఢిల్లీ యూనివర్సిటీ వంటి ప్రతిష్టాత్మక సంస్థలకు కూడా శిక్షణ ఇస్తారు.
చాలా ప్రైవేట్ పాఠశాలలు దీనికే లక్షలు వసూలు చేస్తాయి. అంటే ఒక పేద విద్యార్థికి కూడా అత్యుత్తమ కోచింగ్ ఉచితంగా లభిస్తుందన్నమాట.
ఖచ్చితంగా. అందుకే దీన్ని ఒక వ్యవస్థ అన్నాను. వారి లక్ష్యం కేవలం 10వ తరగతి పాస్ చేయించడం కాదు, విద్యార్థులను దేశంలోని అత్యున్నత విద్యాసంస్థలకు పంపడం.
వావ్!
ఇక్కడ యోగా, వ్యాయామ విద్యకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. శారీరకంగా, మానసికంగా దృఢమైన విద్యార్థులను తయారు చేయడమే వారి లక్ష్యం.
ఇక మరో ఆశ్చర్యకరమైన విషయం, ఇక్కడ విద్య, వసతి, భోజనం పూర్తిగా ఉచితమని ప్రాస్పెక్టస్లో ఉంది.
అవును.
అంతేకాదు, ప్రభుత్వం విద్యార్థులకు దాదాపు అన్నీ ఉచితంగా అందిస్తుందట. ఈ జాబితా చూస్తుంటే ఆశ్చర్యమేస్తోంది.
అవును, చాలా పెద్ద జాబితానే ఉంది. Social welfare, tribal welfare, BC welfare సొసైటీలలో పౌష్టికాహారం, బలవర్ధకమైన బియ్యంతో భోజనం, నోట్ పుస్తకాలు, పాఠ్యపుస్తకాలు, స్టేషనరీ, 3 జతల యూనిఫామ్, ఒక ట్రంక్ పెట్టే లేదా ట్రాలీ బ్యాగ్.
ఓకే. ట్రాలీ బ్యాగ్ కూడానా?
అవును, PT dress, track suit, sports shoe, socks, night suit, తినడానికి ప్లేటు, గ్లాసు, ఇలా అన్నీ ప్రభుత్వమే ఇస్తుంది.
అన్నీనా?
అంతేకాదు, సబ్బులు, నూనె వంటి వాటికోసం నెలవారీగా కాస్మెటిక్ ఛార్జీలు కూడా చెల్లిస్తారు.
ఈ జాబితా చూస్తుంటే కేవలం చదువు చెప్పడమే కాదు, ఒక విద్యార్థి గౌరవంగా జీవించడానికి అవసరమైన ప్రతి అవసరాన్ని ప్రభుత్వం తీరుస్తుందని అర్థమవుతోంది.
నిజమే.
ఒక బలహీన వర్గానికి చెందిన కుటుంబానికి ఇవన్నీ సమకూర్చడం అనేది ఎంత పెద్ద ఆర్థిక భారాన్ని తగ్గిస్తుందో కదా. పిల్లల చదువు కోసం అప్పుల పాలు కావాల్సిన అవసరం లేకుండా చేస్తుంది.
నిజమే.
ఈ సౌకర్యాలు, కోచింగ్ చూస్తుంటే ఇది నిజంగా ఒక సువర్ణ అవకాశంగా ఉంది. ఇంతటి అవకాశాన్ని అందుకోవాలంటే విద్యార్థులకుండాల్సిన అర్హతలేమిటి? ఆదాయం, వయస్సు వంటి పరిమితులేమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఇది ప్రతిభావంతులైన పేద విద్యార్థుల కోసం ఉద్దేశించబడింది కాబట్టి కొన్ని కఠినమైన నిబంధనలు పెట్టారు.
ఓకే.
మొదటిది ఆదాయ పరిమితి. విద్యార్థి తల్లిదండ్రుల వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1,50,000 రూపాయల లోపుండాలి.
1,50,000.
అదే పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షల రూపాయల లోపుండాలి. దీన్ని నిరూపించడానికి సరైన ఆదాయ ధృవీకరణ పత్రం తప్పనిసరి.
మరి విద్యార్హత గురించి, దాని గురించి కూడా స్పష్టంగా చెప్పారు కదా?
అవును, విద్యార్థి తప్పనిసరిగా 2025-26 విద్యా సంవత్సరంలో ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో సంబంధిత తరగతి చదువుతూ ఉండాలి.
అంటే?
అంటే 5వ తరగతి ప్రవేశానికి 4వ తరగతి, 6వ తరగతి ప్రవేశానికి 5వ తరగతి, అలా అనమాట. గతంలోనే ఆ తరగతి పాసైనవారు అర్హులు కాదు. ఇది చాలా ముఖ్యం.
సరే, ఇక వయోపరిమితి సంగతేంటి? ఇక్కడ ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు మిగతా వారికంటే 2 ఏళ్ల సడలింపు ఇచ్చారు. దీని వెనుకున్న కారణమేమిటి? ఇది ప్రవేశాలలో సమాన అవకాశాలను కల్పించడానికి ఎలా సహాయపడుతుంది?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. సమాజంలో చారిత్రకంగా కొన్ని వర్గాలు విద్యాపరంగా వెనుకబడి ఉన్నాయి కదా?
అవును.
వారికి మిగతా వారితో సమానంగా అవకాశాలు లభించకపోవచ్చు. అందుకే ఆ వ్యత్యాసాన్ని తగ్గించడానికి ఈ వయోసడలింపును ప్రవేశపెట్టారు. ఉదాహరణకు 5వ తరగతి ప్రవేశానికి 31 ఆగస్టు 2026 నాటికి బీసీ, మైనారిటీ, ఓసీ వర్గాల విద్యార్థులకు 11 ఏళ్ల లోపు వయస్సుండాలి.
ఉదాహరణకు 11 ఏళ్లు.
కానీ ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు 13 ఏళ్ల లోపున్నా ఫర్వాలేదు.
ఓ, 2 ఏళ్ల తేడా.
అవును, ఈ 2 ఏళ్ల సడలింపు వారికి వ్యవస్థలోకి ప్రవేశించడానికి ఒక అదనపు అవకాశమిస్తుంది. ఇదే సడలింపు 6 నుండి 9వ తరగతి ప్రవేశాలకు కూడా వర్తిస్తుంది.
అంటే ఇది సామాజిక న్యాయంలో భాగమన్నమాట.
ఖచ్చితంగా.
సరే, ఇప్పుడు ఈ అద్భుతమైన పాఠశాలల్లో చేరటానికి అసలు ప్రక్రియ ఏంటో చూద్దాం. పరీక్ష తేదీలు, దరఖాస్తు వివరాలు అవేమిటి?
పరీక్ష పేరు TGCET 2026. పరీక్ష తేదీ వచ్చేసి 22 ఫిబ్రవరి 2026, ఆదివారం.
ఆదివారం, ఓకే.
సమయం ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు. అయితే అందరూ గుర్తుంచుకోవాల్సిన అత్యంత కీలకమైన తేదీ.
ఏంటది?
ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 21 జనవరి 2026. ఈ తేదీ దాటితే ఒక్కరోజు కూడా అవకాశం ఉండదు.
ఓకే, జనవరి 21. ఇది చాలా ముఖ్యమైన తేదీ. ఈ పరీక్ష కేవలం 5వ తరగతి ప్రవేశాలకేనా, లేక ఇతర తరగతులకు కూడా అవకాశముందా?
మంచి పాయింట్. ఇది ప్రధానంగా 5వ తరగతి ప్రవేశాల కోసమే అయినా Social welfare, tribal welfare, BC welfare సొసైటీలలో 6 నుండి 9వ తరగతి వరకు ఉన్న ఖాళీ సీట్లను కూడా ఇదే పరీక్ష ద్వారా భర్తీ చేస్తారు.
ఓ, వాటిని బ్యాక్లాగ్ వేకెన్సీస్ అంటారు కదా?
అవును, బ్యాక్లాగ్ వేకెన్సీస్. అంతేకాదు, కరీంనగర్ జిల్లాలోని Rukmapur Sainik School, Jagadgirigutta Sainik School, Malkajgiri Fine Arts School వంటి ప్రత్యేకమైన పాఠశాలల్లో ప్రవేశాలు కూడా ఈ పరీక్ష ద్వారానే జరుగుతాయి.
ఓకే, దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లోనే ఉంటుందా?
అవును, దరఖాస్తు పూర్తిగా ఆన్లైన్లోనే చేయాలి. రిజిస్ట్రేషన్ ఫీజు 100 రూపాయలు.
100 రూపాయలేనా?
అంతే. దీనికోసం tgswrais.telangana.gov.in, mjptbcwrais.telangana.gov.in వంటి అధికారిక వెబ్సైట్లను సంప్రదించాలి. దరఖాస్తు చేసే ముందు కొన్ని పత్రాలను స్కాన్ చేసి సిద్ధంగా ఉంచుకోవటం చాలా ముఖ్యం.
ఏమేం కావాలి?
ఫోటోగ్రాఫ్, ఆధార్ కార్డ్, ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలు. ఒకవేళ దివ్యాంగులైతే దానికి సంబంధించిన సర్టిఫికెట్. ఇవన్నీ 10 నుండి 100 కేబీ సైజులో జేపీజీ ఫార్మాట్లో సిద్ధంగా ఉండాలి.
ఇక్కడ దరఖాస్తు చేసేటప్పుడు తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏవైనా సాధారణంగా చేసే పొరపాట్లున్నాయా?
ప్రతి ఏటా చూస్తుంటాం చిన్న చిన్న తప్పుల వల్ల. ఉదాహరణకు పుట్టిన తేదీ తప్పుగా వేయడం లేదా కుల ధృవీకరణ పత్రం బదులు మరో పత్రం అప్లోడ్ చేయడం.
అయ్యో!
అలాంటి వాటి వల్ల మెరిట్లో ఉన్న విద్యార్థులు కూడా సీట్లు కోల్పోతారు. ప్రాస్పెక్టస్లో ఒక హెచ్చరిక స్పష్టంగా ఇచ్చారు. అప్లికేషన్ సబ్మిట్ చేసే ముందు వివరాలన్నీ ఒక్కటికి 10 సార్లు సరిచూసుకోవాలి.
ఇది చాలా ముఖ్యం.
ఒక్కసారి సబ్మిట్ బటన్ నొక్కిన తర్వాత అందులో ఎలాంటి మార్పులు చేయడానికి అవకాశం ఉండదు. ఒకవేళ ఏమైనా తప్పుగా నింపితే అది పూర్తిగా మీ బాధ్యతే. తర్వాత దాన్ని సరిచేయడానికి వీలుండదు. చాలా జాగ్రత్తగా ఉండాలి.
నిజమే.
ఆ ఒక్క బటన్ నొక్కే ముందు 10 నిమిషాలు కేటాయిస్తే ఏడాది కష్టం వృధా కాదు.
ఇది చాలా విలువైన సలహా. సరే, దరఖాస్తు ప్రక్రియ పూర్తయ్యాక పరీక్ష విధానం ఎలా ఉంటుంది? ప్రశ్నపత్రం ఎలా ఉంటుంది?
పరీక్ష 2 గంటల పాటు ఉంటుంది. మొత్తం 100 ప్రశ్నలు, 100 మార్కులు.
ఓకే.
అన్నీ బహుళైచ్ఛిక ప్రశ్నలే, అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. విద్యార్థులకు ఒక మంచి విషయమేమిటంటే నెగటివ్ మార్కులు లేవు.
నెగటివ్ మార్కులు లేవా?
లేవు. కాబట్టి అన్ని ప్రశ్నలకు సమాధానాలు గుర్తించవచ్చు. జవాబులను ఓఎంఆర్ షీట్పై బ్లూ లేదా బ్లాక్ బాల్ పెన్తో మాత్రమే నింపాలి. పెన్సిల్ వాడటానికి అనుమతి లేదు.
5వ తరగతి ప్రవేశ పరీక్షకు ఏ ఏ సబ్జెక్టుల నుండి ప్రశ్నలు వస్తాయి?
సిలబస్ చాలా ప్రామాణికంగా ఉంటుంది. 4వ తరగతి స్థాయిలో తెలుగు నుండి 20, ఇంగ్లీష్ నుండి 25, గణితం నుండి 25.
గణితం, ఇంగ్లీష్కి ఎక్కువ వెయిటేజ్ ఉంది.
అవును. ఆ తర్వాత పరిసరాల విజ్ఞానం ఈవీఎస్ నుండి 20 మరియు విద్యార్థి మానసిక సామర్థ్యాన్ని పరీక్షించడానికి మెంటల్ ఎబిలిటీ నుండి 10 ప్రశ్నలుంటాయి. ఇప్పుడు అత్యంత కీలకమైన, కొంచెం క్లిష్టమైన ఎంపిక ప్రక్రియ గురించి మాట్లాడుకుందాం.
సరే.
చాలామంది అనుకుంటారు పరీక్షలో ఎక్కువ మార్కులు వస్తే సీటు వచ్చేసినట్టే అని. కానీ అది నిజం కాదు.
అలా కాదా?
కాదు. ఎంపిక ప్రక్రియ అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఇందులో రిజర్వేషన్ ప్రధాన పాత్ర పోషిస్తుంది.
ఏ?
ఇక్కడ రిజర్వేషన్ విధానం ప్రతి సొసైటీకి వేర్వేరుగా ఉంటుంది. ఉదాహరణకు మనం ముందు చెప్పుకున్నట్టు సోషల్ వెల్ఫేర్ TGSWREI పాఠశాలల్లో ఎక్కువ సీట్లు, అంటే దాదాపు 75% సీట్లు ఎస్సీ వర్గాలకు కేటాయిస్తారు.
75%.
అవును. అదే ట్రైబల్ వెల్ఫేర్ TGT WREI పాఠశాలల్లో దాదాపు మూడు వంతుల సీట్లు ఎస్టీ వర్గాలకే ఉంటాయి.
ఓ.
అలాగే బీసీ వెల్ఫేర్ పాఠశాలల్లో బీసీ వర్గాలకు ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి దరఖాస్తు చేసే ముందే తమకు ఏ సొసైటీలో ఎక్కువ అవకాశం ఉందో చూసుకోవటం చాలా ముఖ్యం.
అంటే కేవలం మార్కులే కాదు, సరైన సొసైటీని ఎంచుకోవటం కూడా గెలుపులో భాగమే అన్నమాట.
ఖచ్చితంగా.
రిజర్వేషన్తో పాటు స్థానికత, ప్రత్యేక కేటగిరీలు వంటివి కూడా పరిగణనలోకి తీసుకుంటారా?
తప్పకుండా. స్థానికత అంటే నేటివిటీ. విద్యార్థి గతంలో చదివిన జిల్లా ఆధారంగా సీట్లు కేటాయిస్తారు.
సరే.
అలాగే అనాథలు, సైనికుల పిల్లలు, దివ్యాంగులు వంటి ప్రత్యేక కేటగిరీలకు కూడా రిజర్వేషన్ ఉంటుంది. అయితే ఈ ప్రత్యేక కేటగిరీల రిజర్వేషన్ వారి వారి కుల రిజర్వేషన్ కోటాలోనే వర్తిస్తుంది.
ఓకే. ఒకవేళ ఇద్దరు విద్యార్థులకు సమానమైన మార్కులు వస్తే అప్పుడు ర్యాంక్ ఎలా నిర్ణయిస్తారు? టై బ్రేకింగ్ నియమాలేమిటి?
దీనిక్కూడా స్పష్టమైన విధానం ఉంది. టై అయినప్పుడు మొదట గణితంలో ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చాయో చూస్తారు.
ఆసక్తికరంగా ఉంది. గణితానికే ఎందుకంత ప్రాధాన్యత? ఇది సైన్స్ సబ్జెక్టుల వైపు విద్యార్థులను ప్రోత్సహించే ప్రయత్నమా, లేక మరేదైనా కారణముందా?
మంచి ప్రశ్న. దీనికి రెండు కారణాలు ఉండవచ్చు. ఒకటి, గణితం అనేది ఆ తార్కిక ఆలోచనా విధానానికి, అంటే లాజికల్ రీజనింగ్కి పునాది కదా.
అవును.
రెండవది, ఐఐటి, ఎన్ఐటి వంటి ఉన్నత విద్యాసంస్థలకు గణితమే కీలకం. కాబట్టి భవిష్యత్ పోటీ పరీక్షల దృష్ట్యా గణితంలో బలంగా ఉన్నవారికి ప్రాధాన్యత ఇస్తుండవచ్చు.
అర్థమైంది.
ఒకవేళ గణితంలో కూడా మార్కులు సమానంగా ఉంటే ఆ తర్వాత పరిసరాల విజ్ఞానం ఈవీఎస్, ఆ తర్వాత మెంటల్ ఎబిలిటీ, ఇలా వరుసగా సబ్జెక్టుల మార్కులు చూస్తారు.
అప్పటికీ సమానంగా ఉంటే?
అన్నిట్లోనూ సమానంగా ఉంటే అప్పుడు వయస్సులో పెద్దవారికి ముందు ర్యాంకిస్తారు.
సరే. పరీక్ష రాసి మెరిట్ లిస్టులో పేరు వచ్చిన తర్వాత ప్రక్రియ పూర్తయినట్టేనా, లేక ఇంకా ఏమైనా దశలున్నాయా?
లేదు, అప్పుడే కాదు. పరీక్షలో ఎంపిక అనేది కేవలం తాత్కాలికం, ప్రొవిజనల్ మాత్రమే.
ఓ.
ప్రొవిజనల్.
అవును. అడ్మిషన్ సమయంలో దరఖాస్తులో పేర్కొన్న అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్లను, అంటే కుల, ఆదాయ, పుట్టిన తేదీ, స్టడీ సర్టిఫికేట్లను క్షుణ్ణంగా పరిశీలిస్తారు. అన్నీ సరిగ్గా ఉంటేనే అడ్మిషన్ ఖరారవుతుంది.
అంటే దరఖాస్తులకు తప్పుడు సమాచారం ఇస్తే మెరిట్ వచ్చినా అడ్మిషన్ రద్దయ్యే ప్రమాదం ఉందన్నమాట.
ఖచ్చితంగా. తప్పుడు సమాచారం ఇచ్చినట్లు రుజువైతే ఏ దశలోనైనా అడ్మిషన్ రద్దు చేయబడుతుంది.
జాగ్రత్తగా ఉండాలి.
అవును. కాబట్టి అన్ని వివరాలు నిజాయితీగా, సరిగ్గా నింపాలి. హాల్ టికెట్లను పరీక్షకు 10 రోజుల ముందు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవాలి.
సరే.
పరీక్ష కేంద్రానికి వెళ్లేటప్పుడు హాల్ టికెట్ మరియు విద్యార్థి ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. ఏవైనా సందేహాలుంటే ప్రాస్పెక్టస్లో ప్రతి సొసైటీకి చెందిన ఫోన్ నంబర్లు, ఈమెయిల్ ఐడీలు కూడా ఇచ్చారు. వాటిని సంప్రదించవచ్చు.
కాబట్టి ఈరోజు మనం TGCET 2026 గురించిన ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చర్చించాం. ఈ అవకాశం, దాని ప్రయోజనాలు, దరఖాస్తు ప్రక్రియలోని మెళకువలు, ఎంపిక విధానంలోని సూక్ష్మ వ్యత్యాసాల గురించి తెలుసుకున్నాం.
అవును.
ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సిందేమిటంటే ఇది నాణ్యమైన విద్యకు ఒక గొప్ప మార్గం. కానీ ఈ మార్గంలో ప్రయాణించాలంటే దరఖాస్తు ప్రక్రియలో చాలా శ్రద్ధ, జాగ్రత్త అవసరం.
సరిగ్గా చెప్పారు. ఇది కేవలం ఒక ప్రవేశ పరీక్ష కాదు. సమాజంలోని అత్యంత ప్రతిభావంతులైన, కాని అవకాశాలు లేని విద్యార్థుల భవిష్యత్తును సరైన మార్గంలో తీర్చిదిద్దే ఒక శక్తివంతమైన వ్యవస్థ.
నిజమే.
సరైన సమాచారంతో, సరైన ప్రణాళికతో ప్రయత్నిస్తే ఇది వారి జీవితాలను మార్చేస్తుంది.
ఈ చర్చ ముగించే ముందు ఒక ఆలోచన. ఈ ప్రాస్పెక్టస్లో 21వ శతాబ్దపు సవాళ్లను ఎదుర్కోవడానికి విద్యార్థులను సిద్ధం చేయడం అనే మాటను ప్రస్తావించారు. ఇది ఒక పెద్ద ఆలోచనకు దారితీస్తోంది. కేవలం ఒక సీటు సంపాదించడం కాకుండా ఈ ప్రత్యేకమైన గురుకుల పాఠశాలలు ఒక విద్యార్థి దీర్ఘకాలిక భవిష్యత్తును సాధారణ పాఠశాలలతో పోలిస్తే నిజంగా ఎలా తీర్చిదిద్దుతాయి? ఈ అసాధారణ వాతావరణాన్ని, ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవడంలో ఆ సంస్థపై మరియు ఆ విద్యార్థిపై ఎలాంటి బాధ్యత ఉంటుంది?
మంచి ప్రశ్న.
బహుశా సమాధానం ఈ వ్యవస్థ నుండి బయటకు వచ్చిన విద్యార్థులలో కనబడుతుందేమో.